Hello everyone, good morning, నమస్తే అందరికీ. ఏదైనా చెప్పాల్సింది ఇంపార్టెంట్ ఉంటేనే వీడియో చేస్తున్నాను, ఎందుకంటే టైం లేదు. ఒక ఐదు నిమిషాలు వినండి. చాలా కామెంట్స్ వచ్చాయి, Questions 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 అనమాట. ఫోన్ కాల్స్ కూడా, ఫోన్లు చేయొద్దు దయచేసి, మెసేజ్ అయినా పెట్టండి, కానీ కామెంట్స్కి రిప్లై ఇచ్చే టైం లేదు. సో వినండి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఎడిట్ ఆప్షన్ ఇచ్చాడు. ఫస్ట్ కూల్ అవ్వండి వినే ముందు. ఎడిట్ ఆప్షన్ ఇచ్చాడు, నిన్న నైట్ నుంచి ఎడిట్ ఆప్షన్ ఉంది. సో ఎవరైతే మిస్టేక్స్ చేశారో ఓపెన్ చేసుకోండి, లాగిన్ అవ్వండి. ఐడి ఇచ్చాడు కదా, రిఫరెన్స్ ఐడి, ఐడి తోటి లాగిన్ అయ్యి ఎడిట్ చేసుకోండి. ఓకేనా? ఎక్కడైతే మార్కులు ఉన్నాయో చేసుకోండి. స్టడీ సర్టిఫికేట్స్ ఒరిజినల్లే అప్లోడ్ చేయాలి. చాలామంది number of comments study certificates గురించి వచ్చాయి, రిప్లై ఇవ్వలేకపోతున్నాను నేను. అది ఇంకా ఒరిజినల్లే పెట్టాలి, జిరాక్స్ కాదు. ఇప్పటి వరకు లేకపోతే వెళ్ళండి, స్కూల్స్కి వెళ్ళండి. స్కూల్స్ క్లోజ్ చేస్తే ఆల్టర్నేట్ ఏదో ఉంటుంది, అది చేయండి. ఓకేనా? రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ ఏదో ఏది ఆల్టర్నేట్ అయితే అది కనుక్కొని చెయ్యండి. ఓకే, మీ సొంత ఊళ్ళకి వెళ్ళిపోండి, ఏదో అలా కాంటాక్ట్ అయ్యి స్టడీ సర్టిఫికేట్ సంపాదించుకొని మే ఫిఫ్టీన్త్ లోపు అక్కడ ఎడిట్ ఆప్షన్ తోటి అప్లోడ్ చేసేయండి. ఓకేనా? Study certificates original. Next caste అడుగుతున్నారు చాలామంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ పెట్టాలి అక్కడ. పాతదైనా తీసుకుంటే ఓకే, అంటే రికగ్నైజ్డ్ అయ్యి ఉండి పాతదైనా తీసుకుంటే ఓకే. కానీ అంటే సచివాలయం కానీ లేదంటే ఈ మీ సేవ ఈ సేవ వీటి ద్వారా వచ్చింది రికగ్నైజ్డ్ అయి ఉంటే అది తీసుకుంటే ఓకే ఓల్డ్ది. లేదు కొత్తది ఉంటే బెటర్. ఇంకా డౌట్ లేకుండా ఉండాలి చదవాలి అంటే కొత్తది ఉంటే బెటర్. కొత్తది క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి, లేదా పాతదాన్ని రెన్యువల్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. రెన్యువల్ చేసుకొని అది పెట్టేసేయండి క్యాస్ట్ సర్టిఫికేట్. తర్వాత ఎంటీ చూపిస్తున్నాడు ఆప్షన్స్. మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, నేను కూడా ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే, ఎడిట్ ఎందుకు చేశానో చెప్తాను వినండి పూర్తిగా. ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే ఎంటీ చూపిస్తున్నాడు. క్యాస్ట్ ఆల్రెడీ నేను నెంబర్ ఇచ్చేసాను, పైన నెంబర్ ఇచ్చాక పీడిఎఫ్ తీసుకునేటప్పుడు కనిపించట్లేదు, సబ్మిట్ చేసేటప్పుడు కూడా పైన ఆప్షను ఎంటీగా చూపిస్తున్నాడు క్యాస్ట్ దగ్గర. అది ఎందుకు అంటే ఆల్రెడీ అది సబ్మిట్ అయిపోయింది కదా, ఫైల్ అనేది అప్లోడ్ అయిపోయింది కాబట్టి అక్కడ ఎంటీ చూపిస్తున్నాడు అన్నారు చాలామందిని అడిగాను నేను, తెలుసున్న వాళ్ళని, నెట్ సెంటర్ వాళ్ళని అడిగితే అదే చెప్పారు. అది ప్రాబ్లం లేదండి, ఆల్రెడీ మీది అప్లోడ్ అయిపోయింది ఫైలు కాబట్టి క్యాస్ట్ డీటెయిల్స్ ఇంకా చూపించట్లేదు అంటున్నారు. సో దాని గురించి టెన్షన్ పడద్దు. నాకు ఈవెన్ నాకు కూడా అక్కడ ఎంటీఏ చూపిస్తుంది. ఓసీ వాళ్ళకి ఓసీ వాళ్ళకి క్యాస్ట్ దగ్గర ఎంటీ చూపిస్తుంది, బీసీ వాళ్ళకి మిగతా వాళ్ళకి క్యాస్ట్ దగ్గర డీటెయిల్స్ చూపిస్తుందట, ఎంటీగా లేదు బాక్స్ అంటున్నారు. అది చూసుకొని అది ప్రాబ్లం కాదు. ఓకే, సబ్మిట్ అయ్యాక ఇంకా అది ప్రాబ్లం కాదు. ఎక్కడైతే ఎడిట్ చేస్తామో అది చేసుకోండి. నేనైతే లాంగ్వేజ్ దగ్గర చేశాను. లాంగ్వేజ్ ఏంటంటే మీకు చెప్పాను కదా, మదర్ టంగే పెట్టాలి ఫస్ట్ లాంగ్వేజ్ అని. అది టెన్త్ వరకు ఓకే, సర్టిఫికెట్లో ఉన్నదే పెట్టాలి, అది మెయిన్ రియాలిటీ అనమాట. నాకు కామెంట్స్లో ఇద్దరు పెట్టారు, thank you so much. Tenth ఏంటంటే టెన్త్లో ఫస్ట్ లాంగ్వేజ్ మనకి తెలుగు అని ఉంది. So first language mother tongue తెలుగే పెడతాం. మాన్యువల్లో కూడా మదర్ టంగ్ అని ఇచ్చి ఊరుకున్నాడు, ఇంకా డీటెయిల్స్ ఇవ్వలేదు. కానీ ఇంటర్ డిగ్రీలో వచ్చేసరికి సెకండ్ లాంగ్వేజ్ అడిగాడు. ఫస్ట్ లాంగ్వేజ్ ఏమో ఇంగ్లీష్ అని ఇచ్చాడు, సెకండ్ లాంగ్వేజ్ తెలుగు కానీ వాళ్ళు సాంస్క్రిట్ తీసుకుంటే సాంస్క్రిట్, ఏది ఉంటే అది. సెకండ్ లాంగ్వేజ్ నువ్వు ఏది తీసుకున్నావో అది పెట్టాల్సి ఉంటుంది. అదొక్కసారి గమనించుకోండి, ఎందుకంటే మిస్టేక్స్ చెయ్యొద్దు మెయిన్.
మిస్టేక్స్ చేయొద్దు. మిస్టేక్స్ చేసిన రెక్టిఫై చేసుకునే అవకాశం దొరికింది కాబట్టి ఎడిట్ ఆప్షన్ని ఉపయోగించుకోండి. ఓపెన్ చేసి ఎక్కడైతే ఎడిట్ చేయాలో చేసుకోండి. సర్టిఫికేట్లు ఒరిజినల్ ఉంటే ఈలోపు సంపాదించుకుని ఒరిజినల్ పెట్టేసేయండి. క్యాస్ట్ రెన్యువల్ చేసి అది పెట్టుకోండి. ఓసీ వాళ్ళకి డీటెయిల్స్ అక్కడ ఎంటీ చూపిస్తుంది, అది ఒకసారి గమనించుకోండి, అది ప్రాబ్లం లేదు. ఓకే, నెక్స్ట్ లాంగ్వేజ్ మాత్రం మార్చుకోండి. ఇంటర్ డిగ్రీలో మీకు సర్టిఫికేట్ సర్టిఫికేట్ ప్రకారం ఫస్ట్ లాంగ్వేజ్ ఏముంది, సెకండ్ లాంగ్వేజ్ అక్కడ సబ్జెక్ట్ ఏముంది అక్కడ రాస్తున్నాడు క్లియర్గా, అది చూసి సర్టిఫికేట్ సర్టిఫికేట్ ప్రకారం పెట్టండి. I'm sorry, ఆ రోజు మదర్ టంగ్ అని చెప్పాను కదా, అది కరెక్టే టెన్త్ వరకు ఇంటర్ డిగ్రీలో సర్టిఫికేట్స్ ప్రకారం పెట్టండి, అందుకే నేను వీడియో చేస్తున్నాను. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ అంటే ఏంటి అంటున్నాడు, అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అనమాట. ఓసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే అది వస్తుంది సచివాలయంలో కానీ మీకు ఈ మీ సేవలో కానీ వస్తుంది. వచ్చిన దాన్ని అక్కడ అప్లోడ్ చేయొచ్చు, ఈడబ్ల్యూఎస్ ఎస్ అని పెట్టి అక్కడ అప్లోడ్ చేయొచ్చు, సర్టిఫికెట్ ఒరిజినల్ అప్లోడ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే సర్టిఫికెట్లో అంటే ఇప్పుడు అంటే ఎప్పటిది ఉండాలి, ఈడబ్ల్యూఎస్ ఎప్పటిది ఉండాలి అంటే వన్ ఇయర్ లోపు. నాకు ఈ మంత్ది ఉంది, నాకు మొన్నట టూ మంత్స్ బ్యాక్ది ఉంది అని నాకు కామ్ కామెంట్స్ వస్తున్నాయి. ఈడబ్ల్యూఎస్ వన్ ఇయర్ లోపు ఎప్పటిదైనా పర్లేదు, వన్ ఇయర్ దాటితే రెన్యువల్ చేసుకుని అప్పుడు పెట్టండి, అప్పుడు అప్పుడు అప్లోడ్ చేయండి. అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రా పర్సంటేజ్ ఎలా కట్టాలి అంటున్నారు. ప్రాక్టికల్ థియరీ రెండు కలిపి కట్టాల్సి ఉంటుంది. టోటల్ చేయండి, చేసి నీకు వచ్చిన మార్క్స్ ఫస్ట్ వేయండి, వేసి కిందన టోటల్ మార్క్స్ పర్సంటేజ్ మొత్తం అదే ప్రాక్టికల్తో కలిపి టోటల్ మార్క్స్ ఇంటూ హండ్రెడ్ చేస్తే అప్పుడు పర్సంటేజ్ వస్తుంది. ఆ పర్సంటేజ్ కట్టుకొని అప్పుడు వెళ్ళండి, అప్లికేషన్ పట్టుకొని ఫిల్ చేయండి. ఓకేనా? సర్టి సర్టిఫికేట్ పట్టుకుని వెళ్ళండి, అదొకటి. ఓకేనా? ఇవన్నీ కూడా అంటే మీ డౌట్స్ అనమాట, మొత్తం డౌట్సే, ఫోన్ కాల్స్, కామెంట్స్ పూర్తిగా చూడండి, వీడియోను పూర్తిగా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి దాకా మీకు తోడుంటాను. ఇంపార్టెంట్ అప్డేట్ ఏదున్నా సరే వీడియో చేస్తాను. కామెంట్స్లో మీ డౌట్ పెట్టండి, వీలైతే చూస్తాను, టైం ఉంటే, టైం లేకపోతే ఇలా వీడియో రూపంలో చెప్తాను. ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్ ఉంటే అక్కడ మెసేజ్ చేసేస్తాను. ఓకేనా? Thank you so much.